హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో అన్నదాతలకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే అర్హత గల ప్రతి రైతుకి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ పథకం కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఎట్టకేలకు ఈ పథకాన్ని మే నెలలో ప్రారంభించాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంటూ తెలుస్తుందండి. ఇదిలా ఉండగా ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం మాత్రం కొంతమంది రైతులకి అసలు వర్తించదు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను వీడియోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి పూర్తిగా అర్థమవుతాయండి. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక రైతన్నలు మీరందరూ కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలు నిలబెట్టుకుంటూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి సిద్ధమైంది. ప్రతి రైతు కుటుంబానికి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకు తీసుకున్నారండి. కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తింపజేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. అర్హులైన రైతుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తుంది. మరి దీనికి సంబంధించి మరిన్ని వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయన్నమాట. ఈ పథకం రాష్ట్రంలోని రైతుల జీవితాల్లో వెలుగులు నింపబోతోందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే పలు రకాల హామీలను అమలు చేయగా ఈ నెలలో మరో రెండు హామీలను, రెండు పథకాలను నెరవేర్చేందుకు ఏపీ గవర్నమెంట్ అయితే సిద్ధమైంది. ఈ రెండు పథకాల్లో ముఖ్యమైనది అన్నదాత సుఖీభవ. ప్రభుత్వం ఒకే రైతుకి కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తారండి. ఈ పథకాన్ని సొంత భూమి లేని కౌలు రైతులకు కూడా ఆర్థిక సహాయం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీ గవర్నమెంట్. ఏపీ ప్రభుత్వం అందించే ఇరవై వేలను మూడు విడతల్లో ఇస్తారండి. ఈ ఇరవై వేలలో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే ఆరు వేలు కూడా కలుపుకొని అటవీ భూములపై హక్కులు ఉన్నవారికి కూడా ఈ పథకం వర్తింపజేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు రైతుల వివరాలను పరిశీలించి అర్హుల జాబితాను తయారు చేయడం అయితే జరుగుతుంది. ఈ నెల ఇరవయో తేదీలోగా ఈ జాబితాను వెబ్సైట్లో నమోదు చేయాలి. ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను వ్యవసాయ శాఖ విడుదల చేయడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం అయితే అందరికీ తెలిసిన విషయమేనండి. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని భార్య, భర్త, పిల్లలు ఒక కుటుంబంగా పరిగణిస్తారు. పెళ్ళైన పిల్లలను వేరే కుటుంబంగా చూస్తారు. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు సంబంధించి పంటలు సాగు చేసేవారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులే అని చెప్పి ప్రభుత్వం తెలిపిందనమాట. కానీ ఆర్థికంగా బాగా ఉన్నవారికి ఈ పథకం అయితే వర్తి వర్తించదండి. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ, ప్రస్తుత లోక్సభ, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు వంటి రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించిన లేదా నిర్వహిస్తున్న వారు ఈ యొక్క పథకానికి అర్హులు కాదు అని అధికారులు అయితే తెలపడం అయితే జరిగింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటుగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రాతిపదికన పనిచేసేవారు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు కాదు. ఇటు నెలకు పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ తీసుకునేవారు కూడా అనర్హులే. అయితే multi tasking staff class four group D ఉద్యోగులకు ఇందుకు మినహాయింపు ఉంది. ఈ పథకానికి వారు మాత్రం అర్హులే అన్నమాట. అంటే నెలకు పదివేల పదివేల రూపాయల పెన్షన్ అంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ అయ్యి గవర్నమెంట్ నుంచి ద్వారా జాబ్ రిటైర్మెంట్ తర్వాత పదివేలకు పైన పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కాదనమాట. దీంతో పాటుగా ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్ట్లు, ఇతర వృత్తి నిపుణులు కూడా ఈ యొక్క పథకానికి అనర్హులండి. గత ఏడాది పన్ను చెల్లించిన వారు కూడా ఈ యొక్క పథకం కింద లబ్ధి అయితే పొందలేరన్నమాట. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో వారికి కూడా రావన్నమాట. వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చిన ఈ యొక్క పథకానికి అనర్హులు అని చెప్పి తెలపడం జరిగిందండి. పిఎం కిసాన్ పథకాన్ని మెరుగ్గా అమలు చేయడానికి కేంద్రం కొన్ని సూచనలు చేసింది. రైతులకు ఐడి నంబర్లు, ఆధార్ వివరాలు సరిచేయాలని చెప్పి, చనిపోయిన వారి పేర్లను తొలగించాలని చెప్పి, భూ రికార్డుల ప్రకారం లబ్ధిదారుల పేర్లను నమోదు చేయాలని చెప్పి సూచించింది. గిరిజన శాఖతో కలిసి అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హులైన గిరిజనులు కూడా ఈ యొక్క పథకానికి ఎంపిక చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజా పార్టీ ప్రజా ప్రతినిధులు, నేతలు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించడం జరిగిందండి. జూన్ పన్నెండవ తేదీకి కూటమి ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా ఏడాది పూర్తవుతుందని, అందుకే ప్రభుత్వం చేసిన మంచి పనులు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పి టీడీపీ కార్యకర్తలను సూచించడం అయితే జరిగింది. తల్లికి వందనం పథకం కింద చదువుకునే పిల్లలకు స్కూల్ ప్రారంభించే ప్రారంభించే కన్నా ముందుగానే పదిహేను వేలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెలలోనే అమలు చేస్తామన్నారు. రాష్ట్రంలో మిగిలిన చాలా కార్పొరేషన్లకు చైర్మన్లు, డైరెక్టర్లు నియమించామని, మిగిలిన నామినేటెడ్ పోస్టులను కూడా త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ టెలికాన్ఫరెన్స్లో చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి గతంలో అన్నదాత సుఖీభవ పథకానికి ద్వారా లబ్ధి పొందిన రైతులకు రైతులు కాకుండా ఇంకా ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. గత ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటున్న రైతులైతే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన పని లేదండి. కొత్త రైతులు ఇంకా కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన వారు ఉంటారు కదా, కొత్తగా పొలం కొనుక్కున్న వారు, ఇలాంటి రైతులు ఉంటారు కదా, వారందరూ కూడా మీరు వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా కొత్తగా కౌలు భూములు సాగు చేసుకునే రైతులు ఉంటారు కదండి, వారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులే అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న రైతు సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చండి. దీంతో పాటు వారు అడిగినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు సబ్మిట్ చేయడం వల్ల మీకు తొందరగా ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందబోతున్నారనమాట. దీంతో పాటుగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలండి. దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి సరి చూసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింక్ అని చేస్తారన్నమాట. మీరు బ్యాంకుకి వెళ్తే కనుక అక్కడ అధికారులు మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ని కూడా పూర్తి చేయాలండి.
దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అనేది మీరు లింకప్ చేసుకోవాలన్నమాట. ఫోన్ నెంబర్ అంటే మనకి ఎలాంటి మెసేజ్ వచ్చినా కానీ మన ఫోన్కి వచ్చే విధంగా మరి మీరు యొక్క ఫోన్ అనేది మంచిగా ఉన్న ఫోన్ని యాక్టివ్లో పెట్టుకుని ఎప్పుడూ ఆన్లో ఉంచుకోవాలండి. గవర్నమెంట్ నుంచి ఏ విధమైన పథకం ద్వారా ఏ విధమైన బెనిఫిట్ వచ్చినా కానీ మీరు ముందుగా మీ చేతిలో ఉన్న మొబైల్ ద్వారా తెలుసుకోవచ్చండి. మీరు ఎక్కడికో వెళ్ళి వాళ్ళని వీళ్ళని అడగ తెలుసుకోవాల్సినంత అవసరం కూడా ఏముండదనమాట. మీ చేతిలో ఉన్న ఫోన్తోనే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. కాబట్టి కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వారు వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ డాక్యుమెంట్స్ అనేవి అధికారులు అనేవి పూర్తిగా పరిశీలించి మీకు అర్హత ఉంటేనే యొక్క పథకానికి మీకు ఎలిజిబిలిటీ ఉంటుందని చెప్పి మీ యొక్క ఈ యొక్క రైతు భరోసా రైతుల యొక్క లిస్టులోకి మీ పేరు అనేది అన్నదాత సుఖీభవ పథకం యొక్క లిస్టులోకి ఉన్న రైతుల పేర్లలోకి మీ పేరు కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నిటితోటి ఈ జిరాక్స్లని నేను చెప్పిన జిరాక్స్లని చెప్ అన్నీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసుకోండి. దీంతో పాటుగా పట్టాదారు passbook, Aadhaar card, ration card, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు వెంటనే అప్లై చేసుకోండి. దీంతో మీ రేషన్ కార్డులో ఎవరికైనా నేను చెప్పినటువంటి పదవుల్లో కనుక ఉన్న, ఉద్యోగాల్లో కనుక ఉన్న మొత్తం రిజెక్ట్ అయిపోతుందండి. కాబట్టి తప్పకుండా మీరు అందరూ ఒకసారి సెర్చ్ చేసుకుని మీకు అర్హత ఉంటేనే యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియోస్. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.